Hi friends, welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. నేను పల్లీల పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. చింతపండు వేసి పల్లీల పచ్చడి ఎలా చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. పల్లీలు గుప్పెడు పల్లీలు వేయించుకోవాలి. చింతపండు మనకు కావాల్సినంత, మీకు ఎంత కావాలో అంత నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు జీలకర్ర మెంతులు వేసి వేపుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు వేయించాము, జీలకర్ర మెంతులు వేయించాలి. ఇప్పుడు నేను ఒట్టి కారం వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక్కసారి పచ్చికారం వేసి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే చెప్పండి, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఏదన్నా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, తప్పకుండా సింబల్ పెట్టండి ఏదన్నా ఒకటి. వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి తప్పకుండా. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్ వీడియోని. నా వీడియోలు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా తప్పులు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను సర్దిద్దుకొని వీడియోస్ ముందుకు తీసుకొస్తాను. కొంచెం జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకుంటాను. జీలకర్ర మెంతులు పల్లీలు వేసి మిక్సీ పడుతున్నా. మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. ఎల్లిగడ్డ వేస్తున్నా 4 రెమ్మలు, కారం 1 స్పూన్ వేసుకుంటున్నా, ఉప్పు రుచికి తగ్గట్టు. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి, గింజలు లేకుండా చింతపండు వేసుకున్నా ఫ్రెండ్స్. 10 నిమిషాలలో అయిపోయి పల్లీ పచ్చడి. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. పలచగా ఉంటే, గట్టిగా కావాలంటే వేసుకోవద్దు, మీ ఇష్టం. నేనైతే కొంచెం వేస్తున్నా. ఉల్లిగడ్డ తరిగి వేసుకోవాలి. కడాయి పెట్టుకొని కడాయి వేడైనాక 3 చెంచాల నూనె వేసుకున్నా ఫ్రెండ్స్. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, అలాగే ఉల్లిగడ్డ వేస్తున్నాను, ఎండుమిర్చి వేసుకున్నా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నా. కరివేపాకు ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ఇప్పుడు లేదు. తాలింపు అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఆనియన్ కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్, ముక్కలుగా, సన్నని ముక్కలు, బాగుంటుంది చట్నీలో.